హాయ్ హలో ఆల్, నమస్తే, welcome to Telugu now. నేను మీ సమ్రాట్. ఇంకేం మా సంగతిలో. సో రాబోతున్న పెద్ద పండగ, అందరూ లీవ్ గురించి వెయిట్ చేస్తూ ఈ పండగ గురించి కూడా వెయిట్ చేస్తుంటారు. ఆ పండగే గణేష్ చతుర్థి. మీ అందరికీ తెలిసిందే, అప్పట్లో గణేశుడి పండగ అంటే ఫ్యామిలీతో కొత్త బట్టలు వేసుకొని పూజలో కూర్చొని నిష్టగా పూజ చేసి నాకు మంచి జాబ్ రావాలి, లేదంటే నాకు మంచి పెళ్ళి అవ్వాలి, లేదంటే నాకు మంచి చదువు రావాలి అని మొక్కుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు జెన్జీ కిడ్స్ వినాయకుడు పూజ చేశారు అంటే గల్లీలో ఐడల్ పెట్టి ప్రెస్టేజ్కి పోతారు. అండ్ మెయిన్లీ ఇన్స్టా రీల్స్ కోసం వీళ్ళు ఐడల్స్ని పెడతారు. సో ఈ రోజు టాపిక్ వచ్చేసి మన Ganesh Chaturthi with Gen Z kids. Starting ఎలా అవుతుందంటే అండి, బ్యాచ్లో ఒక్కడు ఉంటాడు అనమాట, వాడు దోలగాడు. అరే ఈసారి మనమైతే గణేష్ని పెడదాంరా, పక్కన గల్లీ వాళ్ళు 5 ఫీట్ పెట్టారు, మనం 6 ఫీట్ పెడదామని ఒక్కడు స్టార్ట్ చేస్తాడు. బ్యాచ్లో ఎవరు ఎంత చందా వేసుకోవాలో వాడే డిసైడ్ చేస్తాడు. కానీ లాస్ట్కి అరే మా నాన్న డబ్బులు ఇవ్వట్లేదురా అని వాడే హ్యాండ్ ఇస్తాడు. సో ఇలాంటి వాడు ప్రతి ఒక్క బ్యాచ్లో ఉంటాడు. అలాగ కష్టాలు పడి అక్కడ దాచుకుంది ఇక్కడ దాచుకుంది, డాడీ పాకెట్లోంచి దొంగతనాలు చేసిన మనీతో చిన్న ఐడల్ అయితే పెట్టేస్తారు. ఆ ఐడల్ గురించి ఒక టెంట్ కట్టాల్సి వస్తుంది, అదే పండల్. ఆ పండల్ కట్టడానికి వచ్చే తిప్పలు అంతా ఇంత ఉండవండి ఈ జెన్జీ కిడ్స్కి. ఎందుకంటే వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే ఆ పండల్ కట్టిన ఇన్స్టా రీల్లో కరెక్ట్గా సెట్ అవ్వటం కోసం కడతారు. గణేశుడి గురించి కడతారా అనుకున్నారా? అబ్బే, ఇన్స్టా రీల్ కోసం, టిక్ టాక్ రీల్స్లో మంచి రీచ్ రావటం కోసం ఆ లుక్ని డెకార్ని తీసుకురావటానికే పండల్ అనేది కట్టేస్తారు. ఆ పండల్ రెడీ అయిపోయిన తర్వాత ఒక అంకుల్ వస్తాడండి. పాపం ఆయన అప్పట్లో వ్యక్తి కదా, ఈ జెన్జీ కిడ్స్ని అర్థం చేసుకోడు. బేటా పండలైతే బాగా కట్టారు, మరి మాడాకులు ఇస్తరాకులు అండ్ పళ్ళు పువ్వులు అన్ని తెచ్చారా పండల్కి అంటే, ఏ లేదంకుల్ నా దగ్గర నియాన్ బోర్డు ఉంది, దానిపైన మా గల్లీకా గణేష్ హ్యాష్ ట్యాగ్స్తో లైట్లు అనేవి వస్తూ ఉంటాయి, ఫ్లిప్కార్ట్లో బ్యాక్గ్రౌండ్ని నేను ఆర్డర్ పెట్టేశాను, అవైతే చాలా అంకుల్ మా గణేశుడికి అని చెప్పి, రేయ్ నువ్వు లైట్లు తీసుకొచ్చావా, పోర్ట్రేట్ పెట్టడానికి కెమెరా స్టాండ్ తీసుకొచ్చావా, మా గణేశుడు ఇన్స్టా రీల్స్లో ట్యాగ్ లైన్స్తో రీచ్ ఎక్కువ అయిపోవాలి అంటాడు. అప్పుడు గణేశుడు కనుక నిజంగా మాట వచ్చి చేతిలో బ్యాట్ ఉంటే తరిమి తరిమి కొడతారండి ఇలాంటి బ్యాచ్లో ప్రతి ఒక్కరిని. పండలు అయిపోయింది, ఐడల్ని పెట్టేస్తారు. కానీ పిల్లలకి పూజ ఎవరు చేస్తారో తెలియదు. ఇలాంటి టైంలో చూసుకొని పంతులు అప్పుడు వేస్తాడండి బిల్లు. పంతులకి ఈ ఒక్క మంత్ చాలు ఒక ఇల్లు కట్టేసుకున్నంత డబ్బులు వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాయి. 7 రోజులకి 14,000, 10,000, అదేదో మొత్తం ఆస్తి అడిగినట్టు పంతులు అడిగేస్తారండి. పాపం ఈ జెంట్స్ కిడ్కి తెలియదు కదా, వీళ్ళేం చేస్తారు, ల్యాప్టాప్లో యూట్యూబ్కి వెళ్ళిపోయి మంత్రాలు ప్లే చేసుకుంటారు. అప్పుడు ఆ మంత్రాల ప్లేస్లో వచ్చేది ఏంటో తెలుసా, డీజే టిల్లు పేరు వీడి స్టైలే వేరు అనే పాట వస్తుంది. అదే మంత్రాలు అనుకొని బ్యాక్గ్రౌండ్లో ప్లే చేస్తారు ఈ జెన్సీ కిడ్స్. అప్పుడు అందరు షాక్తో ఒకటే నోటి పైన వేలేసుకుంటారు. అండ్ వినాయకుడు వెనకాల అరే ఇది డీజే టిల్లు గాడి బర్త్డే పార్టీయా లేదంటే నా పూజ అని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతాడు.
పూజ అయిపోయిన తర్వాత క్యాజువల్గా అందరూ ఏం చేస్తారు, వినాయకుడికి నైవేద్యం సమర్పించుకుంటారు, ప్రసాదాలు పెట్టేసుకుంటారు. సో ఈ GEN-Z kids కూడా ఎవరైనా అంకుల్ వచ్చి బేటా కుడుములు, ఉండరాలు అండ్ లడ్డూలు రెడీగా ఉన్నాయంటే, లేదు లేదు అంకుల్ అప్పుడే కాదు, పూజ అయిపోయింది కదా, ఇప్పుడు ప్రసాదంది అన్బాక్సింగ్ వీడియో ఒకటి చేసి ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ లైన్స్తో పెట్టేద్దాము, మా గణేశుడు మా గల్లీ మా గ్యాంగ్ మొత్తం ఇన్స్టాలో హల్చల్ చేస్తుంది అంటాడు. నిజంగా గణేశుడు కనుక ఒక ఫేస్ ఎక్స్ప్రెషన్ ఉంటే, రేయ్ మీరు తినటానికి వచ్చారా, రీల్స్ చేసుకుంటానికి వచ్చారా, నాకు ఆకలేస్తుందిరా అని వినాయకుడే ఏదో హోటల్కి వెళ్ళి తినేసి వచ్చేస్తాడు. ఈ గ్యాప్లో ప్రసాదాలు అయిపోయినాయి, పూజలు అయిపోయినాయి. ఇప్పుడు అందరూ నైట్ అయిపోయేసరికి మంచిగా సైలెంట్గా పడుకోవాల్సిన టైం అయితే వచ్చేస్తుంది. అప్పుడు వీళ్ళకి ఏం రోగం పుడుతుందో తెలియదు కానీ గణేశుడు పడుకున్న గణేశుని కూడా లేపి మరి డీజే టిల్లు సాంగ్స్, పుష్ప సాంగ్స్ పెట్టి మరి హల్చల్ చేస్తారు ఈ గల్లీ బాయ్స్, ఈ జెన్ కిడ్స్. అప్పట్లో చిన్న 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 శబ్దంతో నైట్ అంతా దేవుడి పాటలతో ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు చూసుకుంటే గనక GEN-Z kids దేవుని కూడా డాన్స్ చేయమని పుష్ప సాంగ్ పెడతారండి. మీరు నమ్మండి, లేదంటే మీ గల్లీలో వెళ్ళి మీ బ్యాచ్ని అడగండి. ఎట్టకేలా 9 రోజులు, కొంతమంది 11 రోజులు గణేశుడితో ఇలా అన్ని ఆర్భాటాలు, గణేశుడితో డాన్స్ చేపించి గణేశుడు నన్ను వదిలేనురా బాబు అని మొత్తుకునేంతగా పూజలు వాళ్ళతో పెట్టుకుని తర్వాత నిమజ్జనం ప్రోగ్రామ్ అనేది వచ్చేస్తుంది అనమాట. అప్పటికి గణేశుడు మనసులో అనుకుంటూ ఉంటాడు అనమాట, అమ్మయ్య ఈ లోకం నుంచి, ఈ GEN-Z kids నుంచి నేను వెళ్ళిపోతున్నాను రా బాబు అని. అప్పుడు ఈ వినాయకుడిని మెల్లగా అసలు పెట్టిన రోజు ఉన్నంత భక్తి తీసిన రోజు ఉండదండి GEN-Z కిడ్స్కి. అలా పెడతారో లేదో డీజే ఆన్ అయిపోతుంది అనమాట. అదేదో బాధతో వినాయకుడిని పంపించేస్తున్నాము అని చెప్పి వీళ్ళు పాటలు పెట్టరు, అది కూడా ఒక కోలాహలంగా అదొక బర్త్డే పార్టీ లాగా అనుకుంటారు. అప్పుడు వినాయకుడు మనసులో అనుకుంటారు, పక్కా మీరైతే ఏదో పబ్ ప్లానే చేశారు కదరా నా ముందు అని. వినాయకుడు కూడా చిరాకు వచ్చేస్తుందండి. అండ్ ఎప్పుడైతే నిమజ్జనం అవుతూ ఉంటుందో ఆ నిమజ్జనం చేసే ప్రాసెస్ని కూడా ఆపేసి ఒక డ్రోన్ ఫ్లై చేసి ఈ రీల్ అయితే బాగుంటుంది, ఈ రీల్ ఇన్స్టాలో ఇంకా హ్యాష్ ట్యాగ్స్ పెడితే హల్చల్ అవుతుంది అని చెప్పి వినాయకుడు నిమజ్జనాన్ని కూడా స్లో మోషన్లో తీసుకుంటారు ఈ GEN-Z kids. అప్పుడు వినాయకుడు పక్కా అంటాడండి, రే నెక్స్ట్ టైం నేను మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఒక హెల్మెట్ పెట్టుకుంటా, లేదనుకో మీరు ఫ్లై చేసిన డ్రోన్ నా నెత్తికి తగిలి నాకు బొబ్బెక్కేలా ఉంది అని అనుకుంటాడు వినాయకుడు. పండుగంతా అయిపోయిన తర్వాత కూడా ఈ Ganesh Chaturthi రీల్స్ ఏవైతే తీశారో అది ఇంకొక 10 రోజులు ఈ జెన్ కిడ్స్ వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తారండి. ఏమని తెలుసా, we are missing our Ganesha అని ఒక చిన్న హ్యాష్ ట్యాగ్తో. ఆ గణేశుడు మాత్రం ఆయన కూడా ఒక హ్యాష్ ట్యాగ్ పెడతాడు, నేను బతికిపోయినరా బాబు అని చెప్పి. సో గణేశుడిని వీళ్ళు ఏం మొత్తుకుంటారో ఏం విష్ చేసుకుంటారో తెలియదు కానీ ఈ గణేశుడు మాత్రం ఇన్ రిటర్న్ ఒకటైతే అనుకుంటాడు, నెక్స్ట్ టైం నేను మళ్ళీ భూలోకానికి ఇలా GEN-Z kids గల్లీలకి వచ్చేస్తున్నప్పుడు నేనే మీకు ఒక డ్రోన్ తెచ్చిస్తాను రా, మీరు అంత కష్టపడక్కర్లేదు, మీకు కావాల్సిన నియాన్ లైట్స్, డ్రోన్, నా బట్టలు నేనే తెచ్చుకుంటాను, మీరు జస్ట్ ఆ పాటలు పెట్టకుండా ఉండండి రా బాబు చాలు అని మొత్తుకుంటూ వినాయకుడు అయితే వెళ్ళిపోతారు. సో ఇంకా మరిన్ని విశేషాలతో గణేశుడి ముందు చేసే అల్లరి ఈ GEN-Z kids ఎలా చేస్తారో మరిన్ని మాటలతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, Ganapati Bappa Morya.